హాయ్, హలో, నమస్తే, welcome to Srinu updates. ఇప్పుడే బాక్ సినిమా చూసి రావడం జరిగింది. తమిళ్లో సూపర్ హిట్ అయిన అంజిమలై ఫ్రాంచైజీ నుండి వచ్చిన ఫోర్త్ ఫిలిం ఇది. ఈ మూవీ తమిళ్లోనే కాదు, తెలుగులో కూడా భారీ ఎక్స్పెక్టేషన్ ఉన్నాయి. అనుకున్నట్టే పాజిటివ్ రెస్పాన్స్తో దూసుకుపోతుంది. సరే, ఈ మూవీ ఎలా ఉందో ఒకసారి చూద్దాం.
హలో చెప్పరా. టికెట్లు అప్పుడే బుక్ చేయమాకు, మన రివ్యూ బాబాయ్ దగ్గరికి వచ్చా. రివ్యూ తీసుకున్న తర్వాత టికెట్లు బుక్ చేద్దాం, మళ్ళీ మనీ వేస్ట్ అవుతాయి అనవసరంగా. సరే సరే ఉంటా. బాబాయ్ ఎట్లా ఉంది సినిమా? సో స్టోరీ లైన్ ఏంటి అది చెప్పు ముందు.
అసలు స్టోరీ లైన్ ఏంటంటే, శివ అలియాస్ సుందర్ మన హీరో, అతనికి ఒక ప్రియమైన చెల్లెలు ఉంటుంది. ఆ చెల్లెలు అనుకోకుండా వెళ్ళిపోద్ది అతని కానుండి. కొన్నాళ్ళకి ఆమె చనిపోయిందని ఇతనికి తెలుసుద్ది. ఆమెను చూస్తానికి హీరో వెళ్తాడు.
కానీ చెల్లి ఆత్మహత్య కాదు హత్య అని తెలుస్తుంది. అక్కడ నుండి మరి బాక్ అనే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు?
థియేటర్లో చూస్తే కరెక్ట్ మనం చెప్పేదానికంటే.
ఓకే, మరి ఈ మూవీ స్టోరీ లైన్ అంతా బాక్ అనే వాళ్ళు, వాళ్ళ ఫ్లాష్ బ్యాక్, అమ్మాయి ఎలా చనిపోయింది కనుక్కోవడమే హీరో పని. మరి ఈ మూవీలో పాజిటివ్స్ ఏమైనా ఉన్నాయా?
ఎందుకులే positive, hero cum director Sundar ఓ పక్క యాక్టింగ్ చేస్తూనే డైరెక్టర్ కూడా చాలా బాగా తీశాడు ఈ మూవీని.
అవునవును, ఇంతకుముందు 3 పార్ట్లు కూడా ఆయన అలానే చేశాడు, చాలా బాగుంటుంది ఆయన డైరెక్షన్.
ఆయన తీసిన డైరెక్షన్లో హర్రర్ ఎలిమెంట్స్ బాగా ఉంటాయి. అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఈ సినిమాని బాగా హైలైట్ చేశాయి.
ఇంకా విఎఫ్ఎక్స్ కూడా బాగున్నాయని విన్నాను.
విఎఫ్ఎక్స్ అయితే మరో లెవెల్. అలాగే ఈ మూవీలో కామెడీ కూడా అక్కడక్కడ సూపర్గా పండింది.
ఇంకా పర్ఫార్మెన్సెస్ ఎలా చేశారు యాక్టర్స్ అంతా?
ముగ్గురు కూడా పోటాపోటీగా నటించారు ఈ మూవీలో. తమన్నా భాటియా అయితే బెస్ట్ లెవెల్ యాక్టింగ్ చేసిందని చెప్పొచ్చు.
అవునవును.
అలాగే సుందర్ కూడా తన బెస్ట్ ఇచ్చాడని చెప్పొచ్చు.
రాశి కన్నా తక్కువ టైం అయినా బాగా చేసిందంట కదా.
రాశి ఖన్నా ఉన్నంతలో బాగానే చేసింది.
మరి ఇంక ఈ మూవీలో నెగిటివ్స్ విషయానికి వస్తే ఏంటి?
నెగిటివ్ విషయానికి వస్తే నెగిటివ్ అంటూ పెద్దగా ఏం లేవు.
స్టోరీ చాలా రొటీన్ అంటున్నారు.
ఆ ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా నేరేషన్ జరిగినట్టుగా అనిపిస్తుంది. కాకపోతే సెకండ్ హాఫ్లో ఒక లెవెల్లో తీసుకెళ్ళాడు.
ఇంతకుముందు ఉన్న పార్ట్స్ కంటే ఈ మూవీలో కామెడీ అంత వర్కౌట్ అవ్వలేదు అంటున్నారు.
ఆ కామెడీ వరకు వచ్చేసరికి కొంచెం ఇంతకుముందు దానికంటే కొంచెం డౌనే, కానీ కూడా ఈ మూవీలో
అయితే నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళాడంట.
క్లైమాక్స్ అయితే మరో లెవెల్ సినిమాకి. క్లైమాక్స్ని చూస్తానికే ప్రేక్షకుడు ఎడ్జిలో కూర్చొని చూస్తాడు.
ఓవరాల్గా ఇది ఒక హిట్ ఫార్ములానే, హారర్ ప్లస్ ఎంటర్టైన్మెంట్.
ఓవరాల్గా మంచి ఫార్ములా తీసుకున్నాడు, దానికి తగ్గట్టుగానే లెవెల్గా లాక్కొస్తున్నాడు సుందర్.
అయితే ఈ వీకెండ్కి మూవీ ట్రై చేయొచ్చా?
సూపర్గా హర్రర్ సస్పెన్స్ థ్రిల్లర్ నచ్చే ప్రేక్షకులకి, ఫ్యామిలీ ప్రేక్షకులకి సూపర్గా ఈ సినిమా చూడొచ్చు.
ఓకే, అయితే మరి మా ఫ్రెండ్స్కి చెప్పేస్తాను టికెట్లు బుక్ చేయమని. మరి మీరు కూడా వెళ్ళి ఈ మూవీని చూసి ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి.
బెస్ట్గా చెప్పేయచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
Srinu updates.